Crime రేట్లో సైబరాబాద్ అని చెప్పి కూడా ఏడాదిలో అరవై నాలుగు శాతం పెరిగిన నేరాలు, నూట ఇరవై రెండు శాతం పెరిగిన సైబర్ మోసాలు, భారీగా పెరిగిన డిజిటల్ అరెస్టులు, సైబర్ నేరాల కారణంగా ఏడు వందల తొంభై మూడు కోట్ల నష్టం. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదికను విడుదల చేసిన సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి అని చెప్పి కూడా వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ ఏ విధంగా Crime Rate పెరుగుతూ ఉందో చూస్తూ ఉన్నాము. అంటే శాంతి భద్రతలు సంబంధించి మంత్రిగా ఎవరున్నారని అంటే మన చీఫ్ మినిస్టరే ఉన్నారు, మన ముఖ్యమంత్రి గారు. మరి ఆ శాఖలో పటిష్టం చేస్తారని అనుకుంటే ఎంత పటిష్టం చేస్తూ ఉన్నారో క్లియర్గా చూస్తూ ఉన్నాం. క్రైమ్ రేట్కి రోజు రోజు పెరుగుతూ ఉంది. ఒక సంవత్సరంలో దాదాపు అరవై శాతం అరవై నాలుగు శాతం పెరిగిన నేరాలు అని అంటే ఎంత మంచిగా పనిచేస్తూ ఉన్నారు పోలీస్ శాఖ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎక్కడన్నా ఉన్నతాధికారుల దగ్గర పోలీస్ శాఖ ఉన్నా కానీ ఏదైనా శాఖ మంత్రి ఉంటే అది మంచిగా పనిచేయాలి. అంటే రాష్ట్రాన్ని ఏలుబడి ఏలుతా ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ముఖ్యమంత్రి దగ్గర ఆ శాఖ ఉందంటే ఎంత మంచిగా పనిచేయాలి ఆ శాఖ. మరి అలాంటి మంత్రి శాఖ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నాడు, మరి క్రైమ్ రేట్లను పెంచుతూ ఉన్నాడు. ఇక క్లియర్గా చూస్తూ ఉన్నాం కదా, ప్రశ్నిస్తే అరెస్ట్లైనా, ఎక్కడ పోయినా సమస్య గురించి మాట్లాడితే ఏ వాడిని లోపటేయరు అని చెప్పి ఆదేశాలు జారీ చేసుడు, వాడిని తీసుకుపోయి లోపటేసుడు, ఆ పైన కేసు ఫైల్ చేసుడు, అది వెనుక ముందు ఏముందో కూడా దాన్ని బయటికి రానియని పరిస్థితి. వాళ్ళ చాలా రాష్ట్రంలో దాదాపు వందకు యాభై శాతం ఇవాళ అక్రమంగా అరెస్టులనే చూస్తూ ఉన్నాము. అది కీలకంగా ప్రతిపక్షాల మీదనే అరెస్టులను చూస్తూ ఉన్నాము. వాళ్ళ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అని చెప్పారు, ఫ్రెండ్లీ పోలీసింగ్ లేదు. వాళ్ళ క్రైమ్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. వాళ్ళ క్లియర్ కట్గా ఇవాళ ఏదైతే పోలీస్ శాఖ వైఫల్యాన్ని క్లియర్గా ఈ క్రైమ్ రేటే మనకు చూపిస్తూ ఉంది. అంటే దీన్ని ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేది మరి ఆ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. సైబర్ నేరాల కారణంగా ఏడు వందల తొంభై మూడు కోట్ల నష్టం జరిగిందంట. మరి నిజంగా ముఖ్యమంత్రికి ఆ శాఖ మీద పట్టు లేకపోతే వేరేటోళ్ళకి ఇవ్వండి. ఆ శాఖ మీద మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకా లేకపోతే ఇంకోరికా ఇంకోరికా ఇస్తే వాళ్ళని దాని మీద జర దృష్టి పెడతారు. మీరు చాలా బిజీ ఉంటారు కదా, అటు ఢిల్లీ పోవాలనే, అటు మళ్ళీ పరిశ్రమలు తీసుకురావాలన్నా మీరే, మళ్ళీ మీరే అన్ని పనులు చేయాలన్నా, ఇటు hyderabad ను చూసుకోవాలన్నా, ఇటు భూముల రేట్లు అది భూములకు సంబంధించినటువంటి అన్ని పనులు చేయాలన్నా మీరే, అన్ని శాఖకు మీరే ఉన్నారు కదా. సో ఒక పోలీస్ శాఖనైనా వేరేటోళ్ళకి ఇస్తే వాళ్ళన జర ఈ Crime Rate తగ్గించి ఇవాళ జరుగుతున్న మోసాలని మరి జరగకుండా ఈ దొంగలు ఇవన్నీ ఈ ఏదైతే జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటకు రాకుండా చూసుకుంటూ ఉంటారు కదా. సో మీరు బిజీ అయిపోయారు, అందుకనే ఇవాళ క్లియర్గా ఈ వైఫల్యాలను చూస్తూ ఉన్నాం.